సింగరేణి విషయంలో రాష్ట్రం ముందుకొస్తే CBI దర్యాప్తు అంశాన్ని కేంద్రం పరిశీలిస్తుందని కిషన్ రెడ్డి తెలిపారు. BRS, కాంగ్రెస్ ప్రభుత్వాలు తమ స్వలాభం కోసం సింగరేణిని బంగారు బాతుగా వాడుకుంటున్నాయని మండిపడ్డారు. క్షేత్రస్థాయి సందర్శన విషయంలో సెల్ఫ్ డిక్లరేషన్ సరిపోతుందని, సర్టిఫికెట్ అవసరం లేదని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. సింగరేణిని తమకు అప్పగిస్తే సంస్థను లాభాల్లో నడిపించే బాధ్యతను చేపట్టేందుకు కేంద్రం, కోల్ ఇండియా సిద్ధంగా ఉన్నాయని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
సింగరేణి పరిరక్షణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొస్తే CBI దర్యాప్తు అంశాన్ని కేంద్రం పరిశీలిస్తుందని బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. నైనీ కోల్ బ్లాక్ టెండర్లపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఢిల్లీలో మాట్లాడిన కిషన్ రెడ్డి, BRS, కాంగ్రెస్ ప్రభుత్వాలు సింగరేణిని అన్ని రకాలుగా ధ్వంసం చేశాయని ధ్వజమెత్తారు. కేంద్రానికి 49% వాటా ఉన్నప్పటికీ స్వాతంత్ర్యం వచ్చినప్పట్నుంచి రాష్ట్రానిదే పెత్తనం నడుస్తోందని తెలిపారు. సింగరేణిని బంగారు బాతుగా రాష్ట్ర ప్రభుత్వాలు వాడుకుంటున్నాయని కిషన్ రెడ్డి మండిపడ్డారు. నైనీ కోల్ బ్లాక్ అంశంలో ఒడిశా సర్కారుతో స్వయంగా మాట్లాడి అన్ని అనుమతులు ఇప్పించినా టెండర్ల విషయంలో కాంగ్రెస్ సర్కారు జాప్యం చేసిందని ధ్వజమెత్తారు. ఆలస్యంతో పాటు అవినీతి ఆరోపణలు రావడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు.
ఎన్ని రకాలుగా సింగరేణిని విధ్వంసం చేయవచ్చో గతంలో BRS పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ సింగరేణిని విధ్వంసం చేస్తా ఉన్నాయి. ఎంతసేపు తమ అవినీతి అక్రమాలకు సింగరేణి ఒక బంగారు బాతుగా వాడుకుంటూ మరి సింగరేణి కార్మికుల యొక్క రక్తాన్ని, సింగరేణి కార్మికుల యొక్క చెమటను దోచుకుంటున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవిచేస్తా ఉన్నాను. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే నైనీ కోల్ బ్లాక్ విషయంలో టెండర్లోకి వెళ్ళి టెండర్లు ఆహ్వానించి టెండర్ల ప్రక్రియ ముగించే దశలో మళ్ళీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని టెండర్లను రద్దు చేసిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పద్ధతిలో టెండర్లను ఆహ్వానించి మరి ఈరోజు టెండర్లను ఉపసంహరించుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
టెండర్ల అంశంలో సైట్ విజిట్ సర్టిఫికేట్ నిబంధనను రాష్ట్ర ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే సింగరేణి యాజమాన్యం చేర్చిందని కిషన్ రెడ్డి ఆరోపించారు. కేంద్ర నిబంధనల ప్రకారం సెల్ఫ్ డిక్లరేషన్ సరిపోతుందని స్పష్టం చేశారు.
నైని కోల్ బ్లాక్ విషయంలో మరి సింగరేణి యాజమాన్యము రాష్ట్ర ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో పెట్టారనే విషయం మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటి కూడా అనేక కోల్ బ్లాక్స్ లో కూడా సైట్ విజిట్ చేయాలనేటువంటి నిబంధన ఉన్నది. కానీ సెల్ఫ్ డిక్లరేషన్ ఎందుకు అంటే కోల్ బ్లాక్ చూడకుండా, ఎక్కడుందో తెలియకుండా, దానికి ట్రాన్స్పోర్ట్ ఉందా, క్లియరెన్సెస్ ఉన్నాయా, కనెక్టివిటీ ఉందా తెలియకుండా మరి టెండర్లో పాల్గొంటే టెండర్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత అటు ప్రభుత్వానికి కానీ ఇటు కంపెనీలకు కానీ ఇబ్బందులు వస్తాయి. దాని కారణంగా కోల్ ప్రొడక్షన్ లేట్ అవుతుందన్నటువంటి దృక్పథంతో కేంద్ర ప్రభుత్వము సైట్ విజిట్ చేసి సెల్ఫ్ డిక్లరేషన్ చేయాలని నిబంధన పెట్టాం. దానికి సెల్ఫ్ డిక్లరేషన్ బదులు సింగరేణి ఈరోజు సర్టిఫికెట్ ఇస్తుంది అనేటువంటి నిబంధన పెట్టి వాళ్ళకు నచ్చిన వాళ్ళకే విజిట్ సర్టిఫికెట్ ఇచ్చినట్టు, మిగతా వాళ్ళకి ఇవ్వకుండా ఉండేటట్టు ఇందులో అనేక రకాల ఆరోపణలు ఈరోజు పత్రికల్లో ప్రచార సాధనాల్లో వస్తూ ఉన్నాయి.
CBI దర్యాప్తు అంశంలో కొందరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆక్షేపించారు.
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు కొంతమంది నన్ను కూడా వివాదంలో రావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక రకాల అక్రమాలు జరిగాయి. కొన్ని వ్యక్తులకు, కొన్ని సంస్థలకు ఆ రోజు వాళ్ళు లాభం చేకూర్చేటువంటి ప్రయత్నాలు చేసిన విషయము మరి మన ముందున్న విషయం వాస్తవం కాదా? తాడిచర్ల కోల్ బ్లాక్ కేంద్ర ప్రభుత్వము జెన్కోకు కేటాయించింది. దాన్ని సింగరేణి మైనింగ్ చేయాలని ముందుకొస్తే ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వము బలవంతంగా బెదిరించి మేము ఈ కోల్ బ్లాక్ మైనింగ్ మేము చేయలేము అని ఒక అసమర్థత ఉత్తరం రాయించుకొని ప్రైవేట్ సంస్థ కట్టబెట్టిన విషయం మనకందరికీ తెలుసు. సింగరేణి ఉన్నప్పటికీ, సింగరేణిలో బొగ్గు గనుల కొరత ఉందని తెలిసినప్పటికీ ఏ ప్రాతిపాదికన వారు మరి ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టారో మనం చూస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణి మీద పడి దోచుకున్నందువల్లే సంస్థను నడిపేందుకు బొగ్గు ధరలు విపరీతంగా పెంచాల్సి వస్తోందని కిషన్ రెడ్డి విమర్శించారు.
సేమ్ గ్రేడు సేమ్ క్వాంటిటీ టన్నుకు సింగరేణి 4,800 పెడితే కోల్ ఇండియా 1,605 రూపాయలు. కారణము రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణి మీద పడి దోచుకుంటున్నాయి కాబట్టి సింగరేణికి సంబంధించినటువంటి జీతాలు ఇవ్వాలన్నా, సింగరేణి నడపాలన్నా ఈరోజు సింగరేణి కంపెనీకి వేరే ప్రత్యామ్నాయం ధరలు పెంచడం తప్ప, సింగరేణి కోలు కొంటున్నటువంటి జెన్కో కూడా ఈరోజు ప్రభుత్వ కంపెనీ కాబట్టి మరి తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు సింగరేణి ధరలు పెంచుకుంటూ పోతా ఉంది. ఎందుకంటే కనీసం మెయింటెనెన్స్ పరిస్థితి కూడా లేనటువంటి తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ఆ రకంగా ధరలు పెంచుతూ ఉంది.
సింగరేణి పరిరక్షణకు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉందని కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు.
CBI దర్యాప్తు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తే తప్పకుండా ఈ విషయంలో కేంద్రం పరిశీలిస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాం. ఒక్క నైని కోల్ బ్లాక్ కాదు, యావత్తు సింగరేణిలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద చర్చ జరగాల్సిన అవసరం. సింగరేణి భవిష్యత్తును రక్షించుకున్నటువంటి దృక్పథంలో, సింగరేణి కార్మికుల యొక్క భవిష్యత్తును రక్షించే విషయంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కేంద్ర మంత్రిగా భావిస్తా ఉన్నాను.
సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడిన 47,000 కోట్లను చెల్లించాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. పరిస్థితులు చక్కదిద్దేందుకు సింగరేణి, కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరగాల్సి ఉందని అభిప్రాయపడ్డారు.